ఏపీలో వైసీపీ అధినేత, పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అసెంబ్లీకి రాకపోవడంపై చర్చ జరుగుతూనే ఉంది. ఈసారి అసెంబ్లీ సమావేశాలకు జగన్ను రప్పించేందుకు స్పీకర్ అయ్యన్నపాత్రుడు సహా ప్రభుత్వ పెద్దలు తీవ్ర ప్రయత్నమే చేశారు. ఓ దశలో జగన్ అసెంబ్లీకి రాకపోతే ఆయనపై అనర్హత వేటు వేస్తామని, దీంతో పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందంటూ బెదిరింపులకు కూడా దిగారు. అయినా ఆయన మాత్రం ససేమిరా అంటూ ఉండిపోయారు. ఈ నేపథ్యంలో అసలు జగన్ అసెంబ్లీకి రాకపోతే ఆయనపై ఏ నిబంధన కింద అనర్హత వేటు వేస్తారన్న చర్చ జరుగుతుంది. గతంలో ఎన్టీఆర్, చంద్రబాబు వంటి వారే అసెంబ్లీకి రాకుండా బహిష్కరించారని, వారిపై పడని అనర్హత వేటు తనపై ఎలా పడుతుందంటూ జగన్ కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ మాజీ స్పీకర్, టీడీపీ నేత యనమల రామకృష్ణుడు ఇవాళ స్పందించారు. జగన్పై అసెంబ్లీకి రానందున అనర్హత వేటు ఎలా పడుతుందో రూల్స్ ప్రకారం వెల్లడించారు. జగన్ వరుసగా అసెంబ్లీకి రాకుండా ఉండిపోవడంపై స్పందించిన మాజీ స్పీకర్ యనమల రామకృష్ణుడు ముందుగా ఆయన రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఎనభై ఎనిమిది, ఆర్టికల్ నూట తొంభై నాలుగు చదువుకోవాలని సూచించారు. ఆ నిబంధనల అర్థం చూసుకుంటే జగన్కు సందేహాలు రావని యనమల తెలిపారు. ఒకవేళ అని అవి అర్థం కాకపోతే న్యాయవాదుల్ని అడగాలని కూడా జగన్కు ఆయన సూచించారు. ఎమ్మెల్యేలు వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేయొచ్చని యనమల రామకృష్ణుడు తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ఇవాళ అనర్హత వేటు పడిన ఎమ్మెల్యేలు తిరిగి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చా లేదా అనేది కూడా కోర్టు తేల్చేసి తేల్చేసి ఉంటుందన్నారు తేల్చాల్సి ఉంటుందన్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ ప్రమాణం చేసినా అసెంబ్లీకి బాయ్కాట్ చేయడం అనర్హత వేటు పరిధిలోకి వస్తుందని యనమల స్పష్టం చేశారు. కాబట్టి జగన్ అసెంబ్లీకి రావాల్సిందేనని ఆయన పేర్కొన్నారు.